అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్కి అయితే చూద్దాం. ముఖ్యంగా ఈరోజు పడమర తెలంగాణ, తూర్పు తెలంగాణ, అలాగే ఉత్తర తెలంగాణలోని ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు అయితే తక్కువ వర్షాలను అయితే మనమైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఇక ముఖ్యంగా ఈరోజు వర్షాలు ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా, మెదక్, నిజామాబాద్, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, అలాగే హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ, అంటే అన్ని గ్రామాల్లో ఉండకపోవచ్చు కానీ అక్కడక్కడ కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉంది. మిగిలిన తెలంగాణ జిల్లాలతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణాంధ్రలో చాలా తక్కువ ప్రదేశాల్లో వర్షాలు ఉంటాయి. మ్యాక్సిమం వర్షాలు కూడా ఉండకపోవచ్చండి. తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కానీ, ఆదిలాబాద్ జిల్లా కానీ, కరీంనగర్ జిల్లా కానీ, మెదక్, నిజామాబాద్, అలాగే హైదరాబాద్, రంగారెడ్డి ఈ జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాలు ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల గాలుల తీవ్రత కూడా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉందండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు అయితే ఉత్తరాంధ్ర నుండి దక్షిణాంధ్ర వరకు కొంచెం తక్కువ వర్షాలు ఉంటాయి. మ్యాక్సిమం అయితే ఈరోజు వర్షాలు అయితే ఉండకపోవచ్చు చాలా ప్లేసెస్లో. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కూడా అక్కడక్కడ కొన్ని చిరుజల్లులు చూసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా, అలాగే సత్యసాయి, అనంతపురం ఏదైతే కర్ణాటక రాష్ట్రానికి అలాగే రాయలసీమ ప్రాంతంలో ఉన్నాయో అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో మాత్రమే ఈరోజు వర్షాలు చూసే అవకాశం ఉంది. రేపటి నుంచి మళ్ళీ రాయలసీమలో వర్షాలు పెరిగే అవకాశం అయితే ఉందండి. ఈరోజు మాత్రం తక్కువ ప్లేసెస్లో అయితే, అది కూడా AP Karnataka border, Rayalaseema Karnataka border ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. కానీ మిగిలిన ప్రాంతాల్లో అంత విస్తారమైన వర్షాలు అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసే అవకాశం అయితే చాలా చాలా తక్కువగా ఉందండి. ఎక్కడైనా పడినా కానీ ఒకటి రెండు గ్రామాల్లో పడతాయి తప్ప అన్ని ప్రాంతాల్లో విస్తారంగా పడే ఛాన్స్ అయితే లేదు. ఇది ఓవరాల్గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మరికొద్ది గంటల్లో సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. తెలంగాణ ప్రజలు పడమర తెలంగాణ, ఉత్తర తెలంగాణలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కూడా కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉందండి. ఇది ఓవరాల్గా అప్డేట్ అండి. Thank you అండి.